మనం యేసయ్యని మనస్ఫూర్తిగా నమ్ముతున్నామా, లేక నమ్ముతున్నామనే భ్రమలో ఉన్నామా? అసలు దేవుని పట్ల మన నమ్మకం, మనం విశ్వాసం ఎలా ఉందో ఒకసారి మనల్ని మనమే పరీక్షించుకుందాం. ఒక ఎగ్జాంపుల్ చెప్తాను, జాగ్రత్తగా వినండి. మనం ఫ్లైట్ ఎక్కినప్పుడు ఆ నడిపే వ్యక్తి ముఖం కూడా మనం చూడం. అసలు ఆ వ్యక్తి ఎవరు కూడా మనకు తెలియదు. కానీ ఆ పర్సన్ మనం చేరవలసిన గమ్యానికి క్షేమంగా చేరుస్తాడనే నమ్మకంతో చక్కగా ఫ్లైట్ ఎక్కేస్తాం, బిందాస్ కూర్చుంటాం. పోనీ మీరు ఆటో ఎక్కినా, బస్సు ఎక్కినా, క్యాబ్ ఎక్కినా, ఏది ఎక్కినా ఆ నడిపే వ్యక్తి మన పక్కింటి వారు కాదు, మనకు తెలిసిన వారు కాదు. కానీ ఒక నమ్మకంతో మనం ప్రయాణిస్తాం. ఎప్పుడైనా మీరు ఆటో ఎక్కినా, బస్, క్యాబ్, ఫ్లైట్ ఎక్కినా ఆ నడిపే వ్యక్తిని, నీకు డ్రైవింగ్ పర్ఫెక్ట్గా వచ్చా, నీకు ఎన్నేళ్ళ ఎక్స్పీరియన్స్ ఉంది, అసలు నువ్వు నన్ను సేఫ్గా తీసుకెళ్తావా అని అడిగారా? నో. ఎందుకని? Because ఆ నడిపే వ్యక్తి మీద మనకు ఒక నమ్మకం, ఆ వ్యక్తి మనల్ని ఖచ్చితంగా మన గమ్యానికి క్షేమంగా తీసుకెళ్తారు అని. మరి మనకు తెలియని, మనం చూడని, అసలు మనకు పరిచయమే లేని ఒక మనిషి మీదే మనకంత నమ్మకం ఉంటే మనిషిని చేసిన దేవుడి మీద మనకి ఇంకెంత నమ్మకం ఉండాలో ఒక్కసారి ఆలోచించండి. ప్లీజ్ ఒకసారి దీని గురించి ఆలోచించండి. మనం గనక యేసయ్యని మనస్ఫూర్తిగా నమ్మి మన లైఫ్ అనే వెహికల్ ఆయన చేతుల్లో పెట్టేశాం అనుకోండి, ఆయనకి బాగా తెలుసు మనల్ని ఎప్పుడు ఎక్కడికి ఎలా క్షేమంగా చేర్చాలో.